September ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. కీర్తన గ్రంథము ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. నీ నూతన జీవిత ప్రారంభంలో ప్రార్థనకు మోకరించినప్పుడు భూసంబంధమైన విషయముల కొరకే ప్రార్థించుదువు. ప్రభువు మన కొరకై గొప్ప స్వాస్థ్యమును ఏర్పరిచి ఉన్నాడని ఎరుగము. ఒకానొక ఓడలో ప్రయాణం చేయుచుండిన ఒక బాలిక బొమ్మనెత్తుకొని ఓడ నావికుని దగ్గర ఆడుకొని చుండెను. ఒక దినమున ఆ బొమ్మ సముద్రంలో పడిపోయెను. బాలిక ఓడను ఆపుచేయమని ఓడ నావికుని అడిగాను. ఎందుకు అని ఓడ నావికుడు అడగగా ఆ బిడ్డ నా బొమ్మ సముద్రంలో పడినదని దానిని తెచ్చి ఇమ్మని అడిగాను. ఒక చిన్న బొమ్మ సముద్రంలో పడినందున నేనింత పెద్ద ఓడను ఎలాగో ఆపగలను అని నావికుడు అనెను. నీవు మంచివాడువు కావు, చాలా చెడ్డవాడు అనుచు ఆ బాలిక ఓడ నావికుని యొద్ద నుండి వెళ్ళిపోయాను. ఓడ రేవును చేరిన తర్వాత నావికుడు ఒక పెద్ద బొమ్మను తీసుకుని వచ్చాను. ఆ బొమ్మను ఒక పెట్టెలో ఉంచి, పాప నా యొద్దకు రమ్ము, నీకేమి తెచ్చితునో చూడమని పిలిచాను. ఆ బిడ్డ ముఖము తిప్పుకొని నీవు చాలా చెడ్డవాడవు అనెను. ఓడ నావికుడు పెట్టెను విప్పి బొమ్మను చూపాను. దానిని చూచి ఆ బిడ్డ ఇది నాకేనా అని గంతులు వేసి నీవు చాలా మంచివాడవని అతనిని కౌగిలించుకొనాను. మనము కూడా అంతే. మనం అడిగినవి ఇచ్చిన ఎడల దేవుడు మంచివాడందము, లేని ఎడల దేవుడు నన్ను మర్చినని సణుగుదుము. ఎంతో ఉత్తమమైన తేజోవంతమైన పరలోకపు స్వాస్థ్యమును ఆయన మన కొరకే దాచియుంచి ఉన్నాడు. ఈ సత్యమును మనము నమ్మిన ఎడల ఆయన పిలుపునకు పాత్రులముగా జీవించదుము. ఈ గొప్ప సత్యములను అర్థం చేసుకుని గొప్ప స్వాస్థ్యమును స్వతంత్రించుకొని ఆయన పిలుపుకు తగినట్లుగా జీవిద్దాము. ఆమేన్. Praise the Lord.